రోమపత్రిక 14వ అధ్యాయం 6వ వచనం. తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు గనుక ప్రభు కోసమే తినుచున్నాడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి విస్తరింపజేసి నూరంతల పంట అనుభవించుటకు నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు. ఈ వాక్యం ద్వారా అనేక మంది బలపడుటకు నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, amen. Thanksgiving is a weapon. Thank you చెప్పటం అనేటువంటిది ఒక పెద్ద ఆయుధం అనమాట. క్రైస్తవ లోకంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మనిషికి కావలసిన సర్వసమృద్ధిని ఇచ్చేశాడు, చేసేసాడు. దాన్ని మనం పొందుకోవాలి, స్వతంత్రించుకోవాలంటే thank you Jesus అని చెప్తూ ఉండాలి, కృతజ్ఞతలు చెప్తూ ఉండాలన్నమాట ప్రతి విషయంలోనూ. మొదటి తెస్సలోనిక 5:18 ప్రకారం మీరు ప్రతి విషయమునందును ఎల్లప్పుడూ ఏం చేయాలటండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడని చెప్పి అక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఉన్నది. ప్రియులు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు మరి ఆహారం తినటానికి ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించేటువంటి వాడంట. కాబట్టి మనకు మాదిరి కాబట్టి అయినా మనము కూడా భోజనం చేయటానికి ముందు ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాము. ఖచ్చితంగా ప్రార్థించే భోజనం చేయాలన్నమాట. ఒక అద్భుతమైనటువంటి నిజ సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నాను. మీకు బుక్స్ చదివే అలవాటు ఉంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పాస్టరు HA Ironside అనేటువంటి ఆయన చాలా పేరుగాంచినటువంటి దైవ సేవకుడు. ఐరన్ సైడ్ అనేటువంటి ఆయన పేరు చాలా పుస్తకాల్లో ఉంటుంది, మీరు చదివి ఉండొచ్చు. ఆ ఐరన్ సైడ్ అనేటువంటి దైవ సేవకుని జీవితంలో జరిగిన ఒక గొప్ప సంఘటన, కృతజ్ఞత గురించినటువంటి సంఘటన మీ మధ్యలోకి తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఒకసారి ఈ యొక్క ఐరన్ సైడ్ గారు హోటల్కి వెళ్ళారంట. హోటల్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేశారు, అంటే భోజనాన్ని ఆర్డర్ చేశారు. భోజనం చేయడానికి హోటల్లోకి వెళ్ళారనమాట. ఆర్డర్ ఇచ్చారు. అంతలో ఒక ఆయన వచ్చి ఐరన్ సైడ్ గారి యొక్క పక్క ఉన్నటువంటి ఖాళీ సీట్లో కూర్చున్నాడు. ఈ లోపల సర్వింగ్ చేసేటువంటి సర్వర్ వచ్చాడు. ఐరన్ సైడ్ గారు ఆర్డర్ చేశారు. అప్పటికి ఆల్రెడీ ఆర్డర్ చేసినటువంటి ఆహార పదార్థాలని ఆయన ముందు పెట్టాడు. ఐరన్ సైడ్ గారు ఆ టేబుల్ మీద ఉన్నటువంటి ఆహారం దగ్గర తీసుకున్నాడు. మరి ఆయనకు ఉండేటువంటి అలవాటు ఏంటి? తల వంచి ప్రార్థన చేస్తాడు.
కాబట్టి ఇప్పుడు టేబుల్ మీద ఉన్నటువంటి ఆ యొక్క ఆహారం భుజించే ముందు తల వంచాడు, కళ్ళు మూసుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఐరన్ సైడ్ గారు మరి అలా తల వంచి ప్రార్థన చేసి ప్రార్థన అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచాడు. ఆ కళ్ళు తెరవగానే పక్కన ఉన్నటువంటి వ్యక్తి, ఏమండి మీకు ఏమైనా తలనొప్పితో బాధపడుతున్నారా అని అడిగాడంట. అప్పుడు ఐరన్ సైడ్ గారు, లేదండి అలాంటిది ఏమీ లేదు అన్నాడంట. మరి ఎందుకని మీరు తల ఉంచారు, చాలాసేపు ఆ పైకి ఎత్తలేకుండా తల అలాగే పెట్టుకుని చాలాసేపు ఉండిపోయారు అని అడిగితే, అందుకని ఈ యొక్క ఐరన్ సైడ్ గారు ఏమన్నారంటే, అదా నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు కూడా ఏమి తిన్నా సరే, అది టీ తాగినా బిస్కెట్ తిన్నా ఏది తిన్నా సరే ముందు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుట నా యొక్క అలవాటు. అది నా జీవితంలో నేను అలవాటుగా చేసుకున్నాను. నేనే కాదు ప్రతి క్రైస్తవుడు కూడా ఇట్లా చేస్తాడు. ఏది తిన్నా ముందు కృతజ్ఞతాస్తులు చెల్లించి అప్పుడే దాన్ని భుజిస్తారు అని చెప్పి ఆయన చెప్పాడంట. అందుకని ఈ యొక్క ఐరన్ సైడ్ గారి పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఏమన్నాడంటే, ఓహో మీరు ఆ గ్రూపుకు చెందినవారా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, నేను ఎప్పుడు ఎవరికి కృతజ్ఞతలు చెప్పనండి, ఎందుకంటే నేను భోజనం చేసే ప్రతిదీ కానీ ప్రతి రూపాయి కూడా నేను ఎంతో కష్టపడి చెమటోడ్చి పని చేసినటువంటి ధనం, అలా ధనం సంపాదించుకుంటాను నేను. అలా సంపాదించుకున్న ధనాన్ని, నా ధనాన్ని నేను ఖర్చు పెట్టుకుంటాను. అందువల్ల నేను ఎప్పుడు తిన్నా సరే ఏమి తిన్నా సరే ఎవరికి కృతజ్ఞత చెప్పవలసిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను ఒకరి మీద ఆధారపడతలేదు, నా కష్టార్జితాన్ని నేను అనుభవిస్తున్నాను, నేను కష్టపడి సంపాదించుకుంటున్నాను. కాబట్టి నేను ఎవ్వరికి కృతజ్ఞత చెప్పను, చెప్పవలసిన అవసరం లేదు అన్నాడంట. సో ఆహారం నా ముందు పెట్టారు, ఆర్డర్ నా ముందుకు వచ్చింది, ఆహారం నా ముందు పెట్టగానే తినడం ప్రారంభిస్తాను. కాబట్టి నేను ఎవరికి కృతజ్ఞతలు thank యూలు చెప్పవలసిన అవసరం నాకు లేదు అన్నాడంట. అప్పుడు ఐరన్ సైడ్ గారు చెప్పినటువంటి సమాధానం వింటే ఆశ్చర్యపోతారు అందరూ కూడా. దేవుని సేవకుడు కదా, గొప్ప జ్ఞానం ఇస్తాడు కదా. అప్పుడు ఐరన్ సైడ్ గారు ఏమన్నారంటే, అలాగా, ఓ నేను కూడా మా ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటున్నాను, నా కుక్క కూడా అంతే, ఆహారం పెట్టగానే తినడం ప్రారంభిస్తుంది అన్నాడంట ఆయన. ఆహారం పెట్టగానే తినడం ప్రారంభిస్తుంది నా కుక్క, దానికి ఏమీ కృతజ్ఞత చెప్పటం కానీ అట్లాంటి ఏమీ తెలియదు దానికి. ఇలాగ ఆహారం పెట్టిన వెంటనే అది వెంటనే తినడం ప్రారంభిస్తుంది అన్నాడంట. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున కృతజ్ఞత లేని వారు కుక్కతో సమానం అంటారు కదా పెద్దలు కూడాను. విశ్వాసం లేనటువంటి కుక్క అని చెప్పి తిడతా ఉంటుంటారు. కాబట్టి ఈ రోజున దేవుడు నీకు ఇచ్చిన ప్రతీది కూడా కృతజ్ఞత చెల్లించి తీసుకోవాలి మనం.
నీ జీవితం ఎలాగున్నా సరే, నువ్వు ఏది అనుభవిస్తున్నావు అనుభవించకపోయినా, ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నా సరే దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. హల్లెలూయా. చూసారా, మనుషులకి, మనుషులు కాదు, దేవుని నమ్ముకున్న వారికి, దేవుని యందు మరి ఎవరైతే కట్టబడి ఉన్నారో వారికి లోకస్తులకి ఉన్నటువంటి తేడా ఏంటంటే ఇదనమాట. నిజంగా దేవుని ఆత్మచేత నింపబడినట్లయితే, దేవుని కార్యాన్ని గుర్తించినట్లయితే ప్రతి విషయమునందు ఏం చేస్తామంటే మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. హల్లెలూయా. కృతజ్ఞతలు చెల్లించకుండా ప్లేట్లో అన్నం పెట్టిన వెంటనే తినేస్తున్నాము అంటే, కృతజ్ఞతలు చెల్లించకుండా మరి ఏదైనా సరే మనం అసలు దేవుణ్ణి గుర్తు చేసుకోకుండా thank you చెప్పకుండా తినేస్తున్నామంటే కుక్కతో సమానం అనమాట. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ వెలిగింపునిచ్చి ప్రతి విషయంలో కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమెన్.